అధికారులు, ప్రభుత్వాలు ఎన్ని చర్యలు తీసుకున్నా, ఎంత నిఘా పెట్టినా అక్రమార్కులు తమ పందాను మార్చుకోవటం లేదు. ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ పోలీసులు, అధికారుల కళ్లు కప్పి మత్తు పదార్థాలు అక్రమ రవాణాకు పాల్పడుతున్నారు. తాజాగా ఇద్దరు వ్యక్తులు సామాన్య ప్రయాణికుల్లా బసెక్కారు. ఎందుకో వారిని చూడగానే అనుమానం కలిగిన బస్ డ్రైవర్ బస్సును నేరుగా పోలీస్ స్టేషన్కి ఫోనిచ్చాడు. సీన్ అర్థమైన స్మగ్లర్లు బస్సులో నుంచి దూకేశారు. ఈ ఘటన విజయనగరం జిల్లాలో చోటు చేసుకుంది. విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం పెదమానాపురంలో ఆర్టీసీ బస్సులో గంజాయి కలకలం రేపింది. ప్రయాణికుల ముసుగులో గంజాయితో బసెక్కిన ఇద్దరు స్మగ్లర్లను బస్ డ్రైవర్ గుర్తించాడు. వారికి ఎలాంటి అనుమానం రాకుండా చాకచక్యంగా బస్సును పోలీస్ స్టేషన్కి మళ్లించాడు. పోలీస్ స్టేషన్ వద్దకు బస్సు రాగానే నేరగాళ్లు బస్సులో నుండి దూకే యత్నం చేశారు. వారిని బస్ డ్రైవర్, ఇతరులు పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. అయితే వారిద్దరూ తప్పించుకుని పారిపోయారు. స్మగ్లర్లు బ్యాగ్లో తరలిస్తున్న 14 కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పారిపోయిన వారి కోసం గాలింపు చేపట్టారు.
ఇందులో మేము ముఖ్యంగా అభినందించవలసింది ఎవరంటే మన కండక్టర్ కమ్ డ్రైవర్ గారిని. ఎందుకు కూడా ఇప్పుడున్న కాలంలో అందరూ కూడా మాకెందుకు అనేసి వెళ్ళిపోయేవారు. కానీ ఇతను బాధ్యతగా తీసుకొని ఇదేంటని చెప్పి మాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరి బాధ్యత వాళ్ళు వహించినట్లయితే చాలా వరకు కూడా మన జరుగుతున్న ఈ గంజాయి ట్రాన్స్పోర్టేషన్ అందుకు చాలా వరకు మనం తగ్గించవచ్చు.